హలో క్యూటీస్, ఈ చేపలు చూసారా ఎంత బాగున్నాయో. రీసెంట్గా ఒక టెంపుల్కి వెళ్ళాము. అక్కడ కొలంలో ఏమున్నాయో అసలు చేపలు.
5-6 రకాలు ఉండొచ్చు. చాలా అంటే చాలా బాగుండింది అక్కడ. ఫస్ట్ అయితే ఒక్క చేప కూడా కనిపించలేదు మాకు. ఎంతసేపు వెతికామో అవి వస్తాయి వస్తాయి అని చెప్పేసి. చాలాసేపు అక్కడే కూర్చుండిపోయాం మేమైతే. వాటికి ఫుడ్ వేస్తున్నాం, బట్ రాలేదు. ఎందుకో మా వాయిస్ వినేమో. తర్వాత ఒక్కొక్కటిగా బయట వస్తూ ఉంటే తర్వాత ఫుడ్ ఇంకొంచెం వేస్తాము, అప్పుడు బాగా వచ్చేసాయి అన్నీను. ఆ కృష్ణుడు ఉన్నాడు అక్కడ. అక్కడ ఆయన ముందు భలే ఆడుకుంటున్నాయి ఇవి, బాగా అనిపించింది. అలాగే అటువైపు వెళ్ళిపోయినట్టున్నాయి మరి.
అది చూసారా, ఫ్రెండ్స్ ఆడుకుంటున్నారు వాటితో. ఫుడ్ వేసాము.
అవి చూడండి, ఆ రెండు ఫ్రెండ్స్గా ఉన్నట్టున్నాయి కదా. అప్పుడే కూడా అటు సైడ్ వెళ్ళిపోయాయి రెండు.
బాగున్నాయి చేపలు. నీళ్ళు ఇంకొంచెం క్లియర్గా ఉండుంటే ఇంకా బాగుండేది అనిపించింది. ఇంకా మీసాల చేప ఒకటి ఉంది, భలే ఉంది అసలు. అన్నిటినీ అదే భయపెట్టేస్తోంది అక్కడ.
అప్పటికి సౌండ్ లేకుండానే కూర్చోన్నాము. దానికి ఏమేమి వినపడిపోయిందో ఏంటో తెలియదు, కానీ ఆ ఆకును వదిలి రాలేదు చాలాసేపు. ఇదిగోండి ఆ చేపలు మళ్ళీ ఇటు సైడ్ తిరుగుతున్నాయి. ఫ్రెండ్స్ అన్నాం కదా అప్పుడే, అలానే అనిపించింది. ఇక్కడ కూడా వదిలిపెట్టలేదు ఒకదాన్నొకటి, భలే ఉన్నాయి.
చూడండి మీసాల చేప ఏం పోతుందో. మా ఫ్రెండ్ వేలు పెడితే కొరికేసింది అది.
అప్పుడు అనిపించింది వీటితో కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి అప్పటికీ వదలలేదు, వాటికి వేలు పెడుతున్నాడు పోయి. ఈ బ్యాచ్ ఏదో దాగుడు మూతలు ఆడుకుంటున్నట్టున్నాయి మరి. ఒక దాని తర్వాత ఒకటి తేలుతుంది పైకి. మీసాల చేప కనిపెడుతున్నట్టుంది అన్నట్టిని. చేపలకి మేతకు బదులు నా పర్స్ కూడా వేసేసింది మా అక్క. ఎలాగో తీసేసుకున్నాము.
బట్ డే చాలా బాగా జరిగింది. వెళ్ళిన దానికి ఈ చేపల్ని బాగా చూసి వాటితో ఆడుకున్నాము. ఇంకా చాలరా బాబు మాతో ఆడుకుంది, వెళ్ళండి వెళ్ళండి అన్నట్టుండింది. ఇక వెళ్ళిపోయాం మరి.
Okay bye.